ఒక అడవి ఉన్నదండి. అడవిలో సింహం ఉన్నది. దాని చుట్టూ చాలా అందంగా ఉన్నదని దానికి బాగా పొగరు, గర్వం. అయితే అది పోనీ అలా నాకు చాలా అందంగా ఉన్నానని మురిసిపోవచ్చు కదా, అలా కాదు, తోటి జంతువులన్నింటిని ఎక్కిరిస్తే ఎగతాళి చేస్తుంది. ఇక ఒక ఒకసారి వెళ్తూ ఉంటే అది జీరాబు ఎదురొచ్చింది. జీరాబు అని ఎగతాళి చేసింది. నీ మెడ తాటి చెట్టు అంత ఉంది చీ అని ఎగతాళి చేసింది. సరే దాన్ని ఏం అనలేదు కదా, సింహం కదా, అందుకని అది కూడా తల ఉంచుకొని వెళ్ళిపోద్ది. ఇంకో కొంత దూరం వెళ్ళింది, ఎలుగుబంటి వస్తుంది. చిచి నల్లగా ఉంది, బొచ్చు బొచ్చు, చి తు అంటది. ఏది ఎలుగుబంటిని. పాపం అది కూడా ఏం అనలేదు కదా, అదేమో రాజు అయ్య, అది అలాగే వెళ్ళిపోద్ది. ప్రతి జంతువుని ఇలాగే ఎగతాళి చేస్తుంది. ప్రతి జంతువుని ఇలాగే ఎగతాళి చేస్తుంది. నక్క అనుకో, నక్క నువ్వు జుత్తులు మారిదానివి చూడు ఎట్లా ఉంది నీ చూపు నువ్వు అని, నా జుట్టు చూడు ఎంత అందంగా ఉందో అది అంది. ఆ జుత్తులు మారిదైనా అది వెళ్ళిపోతుంది ఎదురు తిరగలేక. ఇట్లా అన్నీ కూడా అన్నిటిని ఎక్కిరించడం దాని డ్యూటీ. రోజు ఎక్కిరించి హ్యాపీగా సంతోషం. ఇప్పుడు కూడా మనుషులు కూడా ఉంటారు చూడండి, కొంతమంది ఎక్కిరిస్తానికి పుట్ట పుడతారు అన్నట్టు పుడతా ఎక్కిరిస్తుంటారు, అస్తమానం ఎక్కిరింపే. తర్వాత నీకు తగిన శాస్తి జరుగుద్దిలే వాళ్ళు అనుకుంటారు, ఏం అనలేక అట్లా అనమాట. మనుషులు కథలు మనుషుల గురించేనండి. అప్పుడు ఒకరోజు ఒక కోతి వస్తుంది అడవికి. కోతి వస్తే ఆ కోతిని కూడా చూసి ఇట్లా ఎక్కిరిస్తుంది. నీ నీ మూతి పండిన పండులాగా ఉన్నది, ఛీ ప అని అంటది అనమాట. దాని కోతి కోపం వస్తుంది, అసలే కోతి చేష్టలు కదా, కోపం వచ్చి దీని తిక్క కుదరాలి అని అదేమో మళ్ళీ వచ్చిన చోటకే మళ్ళీ ఆ గ్రామాల్లోకి వెళ్ళిపోతుంది. నన్ను రావాలి, నేను వచ్చినందుకు గౌరవించాల్సింది అడవిలోకి, ఓ కొత్తగా వచ్చావా మిత్రమా అని అనకుండా మళ్ళీ ఎక్కిరిస్తుంది. దీని తిక్క కుదిరేయాలి, పొగరు పట్టి ఉంది ఇది ఈ సింహం అని వెళ్ళిపోతాను నేను. వెళితే ఒక చోట ఒక అతను మంగళతను ఒక అతనికి గొరుగుతున్నాడు గుండు. ఓహో, అప్పుడు దీనికి ఒక థాట్ వచ్చింది. అప్పుడు ఆ మంగళతను అటు ఇటు వెళ్ళినప్పుడు ఆ కత్తి తీసుకొని అడవికి వస్తుంది. అడవిలోకి వస్తే గుహలోకి వస్తుంది దానికోసం ఎదుగుతూ. అక్కడ గుహలో లేదు. ఆహా, ఎవరిని ఎక్కిరిస్తానికి పోయిందిలే ఈ చక్కనమ్మ అనుకుంటూ అక్కడ ఒక చెట్టు ఉంటే చెట్టు చాటున ఎక్కి కూర్చుంది కత్తి పట్టుకొని. అది పాపం వాళ్ళని ఎక్కిరించి వీళ్ళని ఎక్కిరించి అందరిని ఎక్కిరించి ఎక్కిరించి అలసిపోయి సొలిసిపోయి వచ్చింది. గుహలో వచ్చి గుర్రు పెట్టి నిద్రపోతుంది బాగా అలసిపోయి. అప్పుడు అలసిపోయిన దాన్ని ఏం చేసింది, ఇది లోనకి వెళ్ళింది. అస్సలు తాగినా కూడా అది లేవటంలా, బాగా గొరిగి పెట్టింది. అది ఎంట్రుకలన్నీ ఆ జుట్టు అంతా గొరిగి పెట్టి మళ్ళీ ఆ మూట కట్టుకొని మళ్ళీ అక్కడ పడేయకుండా తుర్రుని వెళ్ళిపోయింది. అది ఊళ్ళోకి వచ్చేసింది. అప్పుడు తెల్లవారింది. తెల్లవారిన తర్వాత మళ్ళీ ఎక్కిరిస్తానికి బయ బయలుదేరింది ఈ చక్కనమ్మ. ఏది చక్కనయ్య, ఏది సింహం. అందరు లేదు, చూస్తుంటే నవ్వుతున్నారు. అంతకుముందు సింహం చూసి భయపడేవాళ్ళు సింహాన్ని చూసి నవ్వుతున్నారు. ఏంటో నన్ను చూసి నవ్వుతున్నారని ఇది అందరిని ఎక్కిరిస్తుంది, కానీ నవ్వుతున్నాయి. అప్పుడు ఒక నీళ్ళ మడుగు దగ్గరికి వెళ్ళి ఇట్లా చూసుకుంటుంది నీళ్ళల్లో, ఏది తేటగున్న నీళ్ళల్లో చూసుకోండి, అంత గుండు, ఇది లేదు, జుట్టు లేదు, కేసరాలు లేవు, ఏమీ లేవు. నాయన ఎంత పని, నేను అందరూ అవమానించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది, ఎవరిని ఎక్కిరియకూడదు అని ఆ అడవిలో తిరగలేక వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయింది సింహం అండి. అంటే ఎదుటి వాళ్ళని ఎక్కిరించకూడదు, మనం పెద్ద అందంగా ఉన్నామే అది ఇదని ఇలా ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ప్రేమతో. మీ కోటేశ్వరమ్మ. జై హింద్.